హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు ఈ వీడియోలో మంచి quality జాతి కోడి పిల్లలు చూడవచ్చండి. అన్నీ మంచి క్వాలిటీలు, మంచి హైట్లు, వెయిట్లు వస్తాయి. 3.5 అబోవ్ వెయిట్ వస్తాయండి అన్నీ. 23 హైట్ వస్తాయి. 5 కేజీ వరకు మేల్స్ అయితే వెయిట్ వస్తాయి. ఇవి మొత్తం 5 మంత్స్ ఓల్డ్ మరియు 3.5 months old chicks ఉన్నాయండి మన దగ్గర. అన్నీ మంచి క్వాలిటీలు, మీరు చూసుకోవచ్చు. మన పెట్టలు కూడా 3.5 కేజీ అబోవ్ ఉంటాయి. 21, 22 హైట్లు ఉంటాయి. మన బ్రీడర్ కూడా 23 height, 4.5 KG weight ఉంటుందండి. మంచి పర్ఫార్మెన్స్, ఆల్రెడీ విన్నరే, అందులో ఏ డౌట్ లేదు. అది కూడా చూపిస్తాను. ఓకే అండి, మీరు ఎవరికైనా చిక్స్ కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. క్లియర్గా చూసుకోండి, నచ్చితే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. 5 మంత్స్ ఓల్డ్ చిక్స్ వచ్చేసి 2000 పడుతుందండి. 3.5 మంత్స్ వచ్చేసి 1500 పడుతుంది. ఆల్రెడీ 1 కేజీ అబోవ్ వచ్చేస్తున్నాయి వెయిట్, చూసుకోవచ్చు. మంచి క్వాలిటీలు. మరి అడ్రస్ వచ్చేసి అనకాపల్లి డిస్ట్రిక్ట్, కే కోటపాడు మండల్, విశాఖపట్నంకి దగ్గర. ఫామ్ దగ్గరికి వస్తే కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఇస్తామండి. ఫామ్ దగ్గరికి వచ్చిన వాళ్ళకి కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. క్వాలిటీ చూసుకొని నచ్చితే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. టైటిల్లో నంబర్ ఇస్తాను. ఓకే అండి, క్వాలిటీ చూసుకొని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మంచి పర్ఫార్మెన్స్ ఉంటుంది. ఆల్రెడీ మనం అన్ని విన్నర్సే. ఇక్కడ చూడండి పట్టా, మన దగ్గర పట్టాలు ఉన్నాయి, పిల్లలు ఉన్నాయి, పుంజులు కూడా ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే ఫామ్ దగ్గరకు వస్తే మీరు అన్నీ చూసుకొని తీసుకోవచ్చు. పెరూవియన్ క్రాసులు కూడా ఉన్నాయి, పట్టాలు మంచి క్వాలిటీల్లో, పెద్ద లైన్వి. మీరు ఫామ్ దగ్గరికి వస్తే అన్నీ చూసుకోవచ్చు. మన దగ్గర ప్యారెట్ బీక్ కూడా హెన్స్ ఉన్నాయండి. ఏం కావాలన్నా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. చూడండి క్వాలిటీస్, మీరు తిరిగి చూడవసరం లేదు. మంచి క్వాలిటీలు, మంచి పర్ఫార్మెన్స్ కూడా ఉంటాయి. ఓకే అండి, క్లియర్గా చూసుకుని నచ్చితే కాంటాక్ట్ అవ్వండి. ఓకే అండి, thank you.